కృష్ణా తీరంలోని గుంటూరు జిల్లా పచ్చని పంటలకే కాదు, రాజకీయ చైతన్యానికి నిలువెత్తు నిదర్శనం. సార్వత్రిక ఎన్నికల వేళ ఇక్కడ వాతావరణం గుంటూరు మిర్చి ఘాటుని తలపిస్తోంది. ఉన్నత విద్యావంతుడు, ప్రవాసాంధ్రుడు పెమ్మసాని చంద్రశేఖర్ తెలుగుదేశం ఎంపీ అభ్యర్థిగా ఎన్డీఏ కూటమి నుంచి బరిలో దిగగా, పొన్నూరు సిట్టింగ్ ఎమ్మెల్యే కిలారి రోశయ్యను వైకాపా బరిలోకి దింపింది. ఐదేళ్లుగా నియోజకవర్గంలో ఎలాంటి అభివృద్ధి లేకపోవడం, అమరావతి నుంచి రాజధాని తరలింపు అంశం అధికార పార్టీకి వెన్నులో వణుకు పుట్టిస్తోంది. అభ్యర్థుల ప్రకటన రోజే తెలుగుదేశం గెలుపు ఖాయమైనా అధికార పార్టీకి కనీసం డిపాజిట్ దక్కుతుందా లేదా అన్న దాని మీదే ఇప్పుడు చర్చ జరుగుతోంది. గుంటూరు పార్లమెంటు స్థానంతో పాటు అసెంబ్లీ స్థానాలన్నింటినీ స్వీప్ చేయడమే లక్ష్యంగా తెలుగుదేశం దూసుకెళ్తోంది. 1-2 అసెంబ్లీ స్థానాల్లోనైనా గెలిచి పరువు దక్కించుకునేందుకు వైకాపా నానా తంటాలు పడుతోంది.
గుంటూరు లోక్సభ పరిధిలో 7 అసెంబ్లీ నియోజకవర్గాలున్నాయి. మొత్తం 17,91,543 మంది ఓటర్లుండగా అందులో మహిళలు 9,26,000, పురుషులు 8,65,377 మంది ఉన్నారు. తాడికొండ, ప్రత్తిపాడు ఎస్సీ రిజర్వ్డ్ నియోజకవర్గాలు ఈ పార్లమెంట్ పరిధిలో ఉన్నాయి. గుంటూరు పార్లమెంటుకు గతంలో కొత్త రఘురామయ్య, ఎన్జీ రంగా, రాయపాటి సాంబశివరావు వంటి ఉద్దండులు ప్రాతినిధ్యం వహించారు. గల్లా జయదేవ్ 2014, 2019లో గెలుపొందారు. తెలుగుదేశం 2019లో గెలిచిన 3 పార్లమెంటు స్థానాల్లో గుంటూరు ఒకటి. వైకాపా గాలిని ధీటుగా ఎదుర్కొని గల్లా జయదేవ్ గత ఎన్నికల్లో గెలుపొందారు. అమరావతి నుంచి రాజధాని తరలింపు అంశంతో పాటు వైకాపా ప్రభుత్వ అరాచకాలపై గల్లా చేసిన పోరాటం ఆయనకు తీవ్ర ఇబ్బందులు తెచ్చిపెట్టింది. దశాబ్దాలుగా ఎలాంటి ఆరోపణలు లేని అమర్ రాజా కంపెనీపై జగన్ ప్రభుత్వం కేసులు పెట్టి వేధించింది. న్యాయస్థానాల్లో కంపెనీకి ఊరట లభించిన గల్లా జయదేవ్కు మాత్రం ఇలాంటి కక్షపూరిత రాజకీయాలంటే ఏవగింపు కలిగించింది. దీంతో ప్రత్యక్ష రాజకీయాల నుంచి తప్పుకుంటున్నట్లు ప్రకటించారు. రాష్ట్రంలోనే ఎంతో కీలకమైన గుంటూరు పార్లమెంటు స్థానానికి సమర్థుడైన అభ్యర్థి కోసం తెలుగుదేశం వెతుకుతున్న సమయంలో పెమ్మసాని చంద్రశేఖర్ కనిపించారు. 2014 నుంచి ఆయన నర్సరావుపేట ఎంపీ టికెట్ కోసం ప్రయత్నిస్తున్నారు. రాయపాటి వంటి సీనియర్ను కాదని తెలుగుదేశం టికెట్ ఇవ్వలేకపోయింది. ఈసారి మాత్రం గల్లా జయదేవ్ ఖాళీతో గుంటూరు సీటు పెమ్మసానిని వరించింది. కొద్ది రోజుల్లోనే గుంటూరు లోక్సభ పరిధిలోనే కాకుండా రాష్ట్ర వ్యాప్తంగా తన పేరు అందరికీ తెలిసేలా కార్యక్రమాలు చేపట్టారు. ఉన్నత విద్యావంతుడిగా, విలువలతో కూడిన వ్యాపారవేత్తగా, విదేశాల్లో విజయం సాధించిన తెలుగు వ్యక్తిగా తనకంటూ గుర్తింపు తెచ్చుకున్నారు. పెమ్మసాని దెబ్బకు జగన్ 3 నెలల్లో ముగ్గురు అభ్యర్థుల్ని మార్చాల్సొచ్చింది. మొదట్లో వైకాపా నుంచి అంబటి రాయుణ్ణి బరిలోకి దింపాలని భావించారు. ఆ తర్వాత లావు శ్రీకృష్ణదేవరాయల్ని తెరపైకి తెచ్చారు. వారిద్దరూ వైకాపాను వీడి వెళ్లిపోయారు. సీనియర్ నేత ఉమ్మారెడ్డి వెంకటేశ్వర్లు కుమారుడైన ఉమ్మారెడ్డి వెంకటరమణను ఇన్ఛార్జిగా నియమించారు. 4 రోజుల్లోనే ఆయన వెనక్కి తగ్గారు. దీంతో వెంకటరమణ బావ పొన్నూరు సిట్టింగ్ ఎమ్మెల్యే కిలారి రోసయ్య పేరును వైకాపా ఎంపీ అభ్యర్థిగా ప్రకటించారు. ఇక్కడ ఇండి కూటమి తరపున సిపిఐ అభ్యర్థి జంగాల అజయ్ కుమార్ పోటీలో ఉన్నారు.
రాజకీయంగా పెమ్మసాని జూనియర్ అయినా ఈ ఎన్నికల్లో మాత్రం ప్రత్యర్థికి అందనంత ఎత్తులో ఉన్నారు. గుంటూరు జిల్లాలోని 7 అసెంబ్లీ స్థానాల్లో విస్తృతంగా పర్యటిస్తున్నారు.
ఒక బ్రిడ్జ్ కంప్లీట్ చేయలేదు, ఒక వాటర్ ఇక్కడ ఈరోజు వాటర్ లేనటువంటి పరిస్థితి, అండర్ గ్రౌండ్ డ్రైనేజీలు అవ్వలేదు. ఇవన్నీ సెంట్రల్ ఫండ్స్కి స్టేట్ ఫండ్స్ మ్యాచ్ చేయాల్సినటువంటి పరిస్థితి. అంటే బేసిక్ మౌలిక సదుపాయాలు ఎక్కడా లేనటువంటి పరిస్థితి. ఇవి కాకుండా రాజధాని అనేది కంప్లీట్గా జీరో చేశారు. 10,000 ఇళ్ళు సెక్రటేరియట్కి, 5,000 ఇళ్ళు టిడ్కో వాళ్ళకి, 15,000 ఇళ్ళు నిరుపయోగంగా 80% కంప్లీట్ అయ్యి అట్లా పడిపోయి ఉన్నాయి అక్కడ రాజధాని ప్రాంతంలో. అదేవిధంగా సెక్రటేరియట్లు సగంలో కట్టి వదిలేసినవి ఉన్నాయి. ఇవన్నీ కాకుండా ఒక ఇండస్ట్రీ లేదు, ఒక ఉద్యోగం లేదు. చెప్తున్నా, గంజాయి మందు మాత్రం 24/7 ప్రతి గ్రామంలో, ప్రతి గొంతులో, సందులో అవైలబుల్. అన్న ఇసుకెత్తిపోయామన్నా, ఇసుకెత్తిపోయాం అంటే అంత కసి, ఆ ఆవేశం వాళ్ళలో వస్తుందంటే తెలుగుదేశం పార్టీ అభ్యర్థులు 60% ఓటుతోటి అఖండ మెజారిటీతోటి 7 సెగ్మెంట్స్లో గెలవబోతున్నారు.
జిల్లాలో మంగళగిరి నియోజకవర్గంలో తెలుగుదేశం యువనేత నారా లోకేష్ పోటీ చేస్తున్నారు. గత ఎన్నికల్లో ఈయన వైకాపా అభ్యర్థి ఆళ్ల రామకృష్ణారెడ్డి చేతిలో ఓడిపోయారు. ఈసారి లోకేష్ కు పోటీగా ముందు తెలుగుదేశం నుంచి వైకాపాలో చేరిన గంజి చిరంజీవిని ఇన్ఛార్జిగా నియమించింది. ఆయన లోకేష్ కు ధీటైన అభ్యర్థి కారని భావించిన వైకాపా వివిధ రకాల వడపోతల తర్వాత మాజీ మంత్రి మురుగుడు హనుమంతరావు కోడలు మురుగుడు లావణ్యను బరిలోకి దింపింది. గత ఎన్నికల్లో ఓడిన లోకేష్ నియోజకవర్గాన్ని అంటిపెట్టుకునే ఉన్నారు. 5 ఏళ్లుగా నియోజకవర్గంలో చేపట్టిన సంక్షేమ కార్యక్రమాలతో ప్రజల్లో మంచి పేరొచ్చింది. పైగా మంగళగిరిలో అపార్ట్మెంట్ వాసులతో సమావేశాలు నిర్వహించి వారు ఎదుర్కొంటున్న మౌలిక వసతుల సమస్యల్ని పరిష్కరిస్తామని హామీ ఇచ్చారు. నియోజకవర్గాల్లోని గ్రామాల్లోనూ విస్తృతంగా పర్యటిస్తూ తానున్నానని భరోసా కల్పించారు. అధికారంలోకి వచ్చాక IT కంపెనీలు తెచ్చి స్థానికంగానే ఉపాధి అవకాశాలు కల్పిస్తానని వివరిస్తున్నారు. మరోవైపు వైకాపా అభ్యర్థి మురుగుడు లావణ్య ప్రచారంలో వెనకపడిపోయారు. అభ్యర్థిగా ప్రకటించే వరకు ఈమె స్థానిక ప్రజలకు తెలియదు. ఇలా చాలా ప్రతికూల అంశాలున్నాయి. ఈ 5 ఏళ్లలో లోకేష్ పట్ల అన్ని వర్గాల వారు సానుకూలత కనబరుస్తున్నారు. ఇది గుంటూరు లోక్సభ నుంచి పోటీ చేస్తున్న పెమ్మసానికి అదనపు బలం కానుంది.
కర్నూలు ఏమైనా చేశాడా? లేదు. అమరావతిని సర్వనాశనం చేశాడు. విశాఖపట్నంలో భూ కుంభకోణాలు తప్ప అక్కడ ఒక్క అభివృద్ధి కార్యక్రమం చేయలేదు. మనందరం అడగాల, ఇప్పుడు వైకాపా నాయకుల్ని డోర్ టు డోర్ ప్రచారం వచ్చినప్పుడు అడగాల, ఎందుకు మూడు రాజధానులకు మీరు ఓటేశారు? మన ప్రాంతానికి మోసం చేసిన వ్యక్తులు కాదా? ఆనాడు మనకి మాట ఇచ్చి మాట తప్పిన వ్యక్తులు కారా? మీరందరం మాట్లాడాలి. కానీ మనందరం మన ఉద్యమం మర్చిపోకూడదమ్మా. ఆనాడు పోలీసులు పెట్టి ఉద్యమాన్ని తొక్కేదానికి ప్రయత్నించారు. రైతులు స్వచ్ఛందంగా వెళ్లి ధర్నా చేసేదానికి వెళ్తే లాఠీ చార్జ్ చేశారు. మహిళల్ని పొట్టలో పోలీస్ బూటుతోనే తన్నారు. ఇవన్నీ మనం మర్చిపోకూడదమ్మా.
రాజధాని పరిధిలోని తాడికొండ ఎస్సీ రిజర్వ్డ్ నియోజకవర్గంలో కూడా తెలుగుదేశం ఫుల్ జోష్లో ఉంది. తెనాలి శ్రావణ్కు పోటీగా మాజీ మంత్రి సుచరిత పోటీ చేస్తున్నారు. రాజధాని తరలింపు అంశంతో ఆమె అమరావతి ప్రాంతంలో కనీసం ప్రచారానికి కూడా మొహం చూపించలేని పరిస్థితి నెలకొంది. దీంతో ఈ స్థానంలో తెలుగుదేశం గెలుపు తథ్యంగా కనిపిస్తోంది. ప్రత్తిపాడు ఎస్సీ రిజర్వ్డ్ నియోజకవర్గంలో జగన్ ఇచ్చిన హామీలు ఏవీ అమలు చేయలేదు. గుంటూరు ఛానల్ పొడిగింపు అంశం ఇక్కడ ప్రభావం చూపనుంది. తెలుగుదేశం ప్రభుత్వం నిధులు మంజూరు చేసినా వైకాపా వచ్చాక పనులు ఆపేసింది. జగన్ హామీ ఇచ్చినా కాలువ పొడిగింపు పనులు చేయకపోవడంతో ఇక్కడ రైతులు తీవ్ర ఆగ్రహంతో ఉన్నారు. దీంతో ఇక్కడి నుంచి మేకతోటి సుచరితను తాడికొండకు బదిలీ చేశారు. కొత్తగా బాలసాని కిరణ్ కుమార్ అనే వ్యక్తిని బరిలోకి దింపింది. ఈయన తెలుగుదేశం కన్నా చాలా వెనుకబడి ఉన్నారు. ఇక్కడ తెలుగుదేశం నుంచి మాజీ ఐఏఎస్ బూర్ల రామాంజనేయులు పోటీ చేస్తున్నారు. ఈయనపై ప్రజల్లో సానుకూలతుంది. ప్రచారంలోనూ దూసుకువెళ్తున్నారు. ఈసారి విజయం పక్కా అనే మాట వినిపిస్తోంది. పొన్నూరులో సీనియర్ నేత ధూళిపాళ్ల నరేంద్ర బరిలో ఉన్నారు. ఆయనకు పోటీగా మంత్రి అంబటి రాంబాబు సోదరుడు అంబటి మురళి వైకాపా నుంచి పోటీ చేస్తున్నారు. ఇక్కడ నరేంద్ర గెలుపు ఖాయంగా కనిపిస్తోంది. గతంలో కిలారి రోసయ్య చేసిన అవినీతి అక్రమాలు, గ్రావెల్ తవ్వకాలు ప్రజల్లో తీవ్ర వ్యతిరేకతను పెంచాయి. వీటన్నింటినీ నరేంద్ర ఎత్తిచూపారు. పైగా ఎలాంటి అవినీతి ఆరోపణలు లేకపోయినా వైకాపా ప్రభుత్వం కక్ష కట్టి నరేంద్రను అరెస్ట్ చేసింది. సంగం డైరీపై అనేక కుట్రలు చేసింది. ఇవన్నీ వైకాపాకు ప్రతికూలంగా మారాయి. మరోసారి పొన్నూరులో నరేంద్ర గెలవడం ఖాయంగా కనిపిస్తోంది. గుంటూరు తూర్పులో ప్రస్తుత వైకాపా ఎమ్మెల్యే ముస్తఫా కుమార్తె నూరీ ఫాతిమా పోటీ చేస్తున్నారు. ఇక్కడ తెలుగుదేశం నుంచి బరిలో ఉన్న నజీర్ ప్రచారంలో ముందున్నారు. ఇక్కడ మైనార్టీలే గెలుపోటముల్ని నిర్ణయిస్తారు. తెలుగుదేశం వైకాపా మధ్య నువ్వా నేనా అన్నట్లుగా సాగుతోంది. గుంటూరు పశ్చిమంలో తెలుగుదేశం తరపున గల్లా మాధవి, వైకాపా నుంచి చిలకలూరిపేట నుంచి బదిలీపై వచ్చిన మంత్రి విడదల రజని బరిలో ఉన్నారు. ఈ నియోజకవర్గంలో తెలుగుదేశం పార్టీకి మంచి పట్టుంది. దీంతో రజనీ ప్రలోభాలనే నమ్ముకున్నారు. కానీ అవేవీ పారేలా కనిపించట్లేదు. ప్రభుత్వ ఉద్యోగులు, విశ్రాంత ఉద్యోగులు, విద్యావంతులు, నిరుద్యోగులు ఎన్డీఏ కూటమి వైపే మొగ్గు చూపుతున్నారు. అంతిమంగా తెలుగుదేశం అభ్యర్థినే విజయం వరించే అవకాశం ఉంది. తెనాలి నియోజకవర్గంలో జనసేన తరపున నాదెండ్ల మనోహర్ పోటీ చేస్తుండగా వైకాపా నుంచి సిట్టింగ్ ఎమ్మెల్యే అన్నాబత్తుని శివకుమార్ బరిలో నిలిచారు. ఐదేళ్లుగా నియోజకవర్గంలో ఎలాంటి అభివృద్ధి లేకపోవడం, ఎమ్మెల్యే సాగించిన అక్రమాలతో ప్రజలు విసిగిపోయి ఉన్నారు. టికెట్ రాకపోయినా మాజీ మంత్రి ఆలపాటి రాజా మనోహర్ గెలుపు కోసం పనిచేస్తున్నారు. ఇక్కడ మనోహర్ విజయం ఖాయంగానే కనిపిస్తోంది. ఇలా గుంటూరు పార్లమెంటుతో పాటు 7 అసెంబ్లీ స్థానాల్లో తెలుగుదేశం దూకుడుగా వెళ్తుంటే వైకాపా మాత్రం మేకపోతు గాంభీర్యం కనబరుస్తోంది.
ఈసారి ఎన్నికల్లో గుంటూరు పార్లమెంట్ పరిధిలో అమరావతి అంశం తీవ్ర ప్రభావం చూపనుంది. విపక్ష నేతగా అమరావతిని అంగీకరించిన జగన్ అధికారంలోకి వచ్చాక 3 రాజధానుల ప్రకటన చేశారు. తద్వారా రాజధాని నిర్మాణం ఆగిపోవడంతో పాటు ఆ ప్రాంతంలో అభివృద్ధి లేకుండా పోయింది. ఇది గుంటూరు జిల్లా వ్యాప్తంగా ప్రభావం చూపింది. రాజధాని వస్తుంది అన్న ఆశతో ఈ ప్రాంతంలో పెట్టుబడులు పెట్టాలని భావించిన వారు వెళ్లిపోయారు. స్థిరాస్తి రంగం పూర్తిగా చతికిల పడింది. దానిపై ఆధారపడిన వ్యాపారాలు స్తబ్దుగా మారిపోయాయి. ఆదాయ మార్గాలు పడిపోయి ఉపాధి అవకాశాలు లేకుండా పోయి జిల్లా ప్రజలు ఇబ్బందులు పడాల్సి వచ్చింది. ఇప్పుడు ఎన్నికలు వస్తున్న వేళ దీనిపై బదులిచ్చేందుకు జనం సిద్ధంగా ఉన్నారు. గత ఎన్నికల్లో గుంటూరు జిల్లాలోని 7 అసెంబ్లీ స్థానాల్లో 6 చోట్ల వైకాపా గెలిచింది. గుంటూరు పశ్చిమలో తెలుగుదేశం నుంచి గెలిచిన మద్దాలి గిరిని కూడా ప్రలోభపెట్టి వైకాపాలో చేర్చుకున్నారు. జిల్లా మొత్తం తమ ఎమ్మెల్యేలే ఉన్నా ఇక్కడ ప్రజల అవసరాలు తీర్చడంలో, ఆకాంక్షలు నెరవేర్చడంలో విఫలమయ్యారు. జిల్లాలో ఎక్కడా సరైన రోడ్లు లేవు. ఒకచోట నుంచి మరో ప్రాంతానికి వెళ్లాలంటే వాహనదారులు తీవ్ర ఇబ్బందులు పడుతున్నారు. గ్రామీణ రహదారులు దారుణంగా తయారయ్యాయి. చంద్రబాబుపై కోపంతో పట్టిసీమ మోటార్లు ఆన్ చేయని కారణంగా ఈసారి సాగునీరు లేక రైతులు తీవ్ర ఇబ్బందులు పడాల్సొచ్చింది. గుంటూరు నగరంలో భూగర్భ డ్రైనేజీ పనులు వైకాపా ప్రభుత్వం వచ్చిన తర్వాత ఆపేసింది. దీంతో నగరంలో ఎక్కడ చూసినా గోతులు కనిపిస్తున్నాయి. డ్రైనేజ్ వ్యవస్థ లేని కారణంగా తాగునీరు కలుషితం అవుతోంది. తాగునీరు కలుషితం కావటం వల్లే ఇటీవల నగరంలో 4 డయేరియాతో చనిపోవడంతో పాటు వందలాది మంది అస్వస్థకు గురయ్యారు. నగర శివారు ప్రాంతాలకు తాగునీరు సరిగా అందటం లేదు. జిల్లాలో ఇష్టారాజ్యంగా జరిగిన మట్టి తవ్వకాలు, గ్రావెల్ దోపిడీ వైసీపీ పట్ల ప్రజల్లో తీవ్ర వ్యతిరేకతను పెంచాయి. నిబంధనలు పట్టించుకోకుండా ఇసుక తవ్వి తరలించారు. దీంతో భూగర్భ జలాలు అడుగంటాయి. కృష్ణానది చెంతనే ఉన్నా జిల్లాలో తాగునీటి సమస్య ఏర్పడటానికి అడ్డగోలుగా జరిగిన ఇసుక తవ్వకాలే కారణమని జనం భావిస్తున్నారు.